హలో ఫ్రెండ్స్, అందరూ కూడా సంక్రాంతి బిజీ బిజీగా అన్ని పిండి వంటకాలతో బిజీ అయిపోయారండి. నేను కూడా ఈరోజు అయితే కజ్జికాయలు చేశాను. ఈ కజ్జికాయలు పప్పులు బెల్లం ఉపయోగించి చేశానండి. నేను చక్కెరతో చేయలేదు, బెల్లంతో చేశాను. ముందుగా పప్పులు 1 కిలో, బెల్లం 3/4 కిలో తీసుకున్నాను. హాఫ్ కిలో అయినా తీసుకోవచ్చు, టేస్ట్ను స్వీట్కి తగ్గట్టు తీసుకోవచ్చండి. దానికి ఎండు కొబ్బరి, ఇలాచి ఈ 4 బాగా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసేసుకున్న తర్వాత మెత్తగా తయారు చేసుకొని పొడినైతే పక్కన పెట్టుకున్నాను. ఇలాచి ముందుగా ఇలాగ దంచేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో కొట్టుకున్నానండి ఇవన్నీ నేను. ముందుగా పప్పులు వేసేసి బెల్లము ఆల్రెడీ మెత్తగా దంచి పెట్టేసేసుకొని ఉన్నాను. కొబ్బరి స్లైస్ లాగా వేసేసి బెల్లం కూడా ఇలా పొడి పొడిగా ఉండేదాన్ని వేసేసి మిక్సీ జార్లో వేసేసి మొత్తం బాగా కొట్టేసేసాను. పిండి కొట్టేసి పక్కన పెట్టేసేసుకున్నాను. తర్వాత ఇలాచీ లాస్ట్లో యాడ్ చేసేసుకున్నాను. ఇలాచీ ఏమి మిక్సీలో కొట్టాల్సిన అవసరం లేదు, అది అప్పుడప్పుడు పొడి పొడిగా ఉంటే దాంట్లో అయినా కలిసిపోతుంది అనేసి ఇలాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకున్నానండి ఇలాచీ పౌడర్ని. ఇదంతా పక్కన పెట్టేసేసుకొని ఇంకా గోధుమ పిండి తీసేసుకున్నాను. ఆస్పీర్ కాదు గోధుమ పిండి అండి. ఉప్పు వేసేసేసి మామూలుగా చపాతీ పూరీలకు మనం ఏ విధంగా అయితే రెడీ పెట్టుకుంటామో అలాగే కలిపేసేసుకున్నాను. పిండి మొత్తాన్ని కలిపేసేసుకున్న తర్వాత మనం ఇంకేముంది, చపాతీ పూరీలాగే రుద్దేసేస్తున్నానండి. రుద్దేసేసి ఇలా ముద్దలు చుట్టేసేసి రుద్దేసేసి ఇంకా పిండి పక్కన పెట్టేసుకుని కజ్జికాయలు చేసుకునే దాంట్లో పెట్టేసేసేసి ఒక 2-3 స్పూన్లు తగినంత పెట్టేసేసేసి ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత ఎక్స్ట్రా పిండినంతా కూడా మనము ఇలా తీసేసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అట్లా 2-3 చేసిన తర్వాత ఎక్స్ట్రా పిండిని మళ్ళీ కలిపి చేసుకోవచ్చు. లేకపోతే పక్కన ఉంచేసేసి దాన్ని మళ్ళీ చపాతీ ఉపయోగించుకోవచ్చు అండి మనము, వేస్ట్ కాకుండా. ఇలా తయారు చేసేసి అయితే ఒక 10-15 పక్కన చేసేసుకున్న తర్వాత నేను ఆయిల్లో వేసుకున్నాను అండి. ఇలా ఒక్కొక్కటి చేసి వేయాలంటే చాలా కష్టము. ఒక 10-15 ఉంటే ఈజీగా వేసుకుంటూ ఉంటాయి. ఇది ఎక్కువగా మరగ కాగాల్సిన అవసరం ఏం లేదండి. కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటే చాలు. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినా కానీ ఆయిల్ ఎక్కువ డీప్ ఫ్రై అయినా కానీ నల్లగా అయిపోతాయి. అలా నల్లగా కాకుండా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్లో వచ్చేటట్లు చాలా తొందరగా కాలుతాయండి ఇవి. కాలిపోయిన తర్వాత ఇలా వచ్చేసాయి చూడండి. చూసిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసుకోండి. చాలా ఈజీనండి.
కానీ లేట్ ప్రాసెస్ కొద్దిగా ఏంటంటే ఆ పిండి రుద్దాలి, మళ్ళీ దాని లోపల పెట్టాలి, అలా అన్నీ. ఆ పెట్టినేటప్పుడు ఏదైనా ఎక్కడైనా కానీ బ్రేక్ అయిందంటే ఈ పిండి పప్పుల పొడి లోపల ఉండింది కదా, పప్పులు బెల్లం అదంతా పౌడర్ అనేది ఆయిల్లో వెళ్ళిందంటే ఆయిల్ మొత్తం కూడా బ్లాక్ కలర్ అయిపోయేసి పాడవుతుందండి. అలా బ్రేక్ అవ్వకుండా ఆరిపోకుండా తొందర తొందరగా చేసేసుకొని 10-15 వరకు అలా వేసుకోండి. Thank you for watching.